Srikakulam జిల్లా palasa కు మరో అరుదైన అవకాశం దక్కింది. ఖండాంతర ఖ్యాతి సాధించిన palasa jeedipappu వెంకన్నస్వామి చెంతకు చేరనున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, palasa ఎమ్మెల్యే గౌతు శిరీష్లు తిరుమల వెళ్లే జీడిపప్పు వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి జీడిపప్పు ఎగుమతి చేసేందుకు ఇటీవల బిడ్డింగ్ జరగ్గా ట్రిపుల్ ఎస్ ఇంటర్నేషనల్ సంస్థ టెండర్ దక్కించుకుంది. జీహెచ్ రకానికి చెందిన జీడిపప్పును ఎగుమతులు ప్రారంభించినట్టు ఆ సంస్థ అధినేత సంతోష్ కుమార్ చెప్పారు. ప్రతిరోజు మూడు టన్నుల వరకు పంపించాల్సి ఉంటుందన్నారు. తన పరిశ్రమలో తయారైన జీడి ఉత్పత్తులు స్వామివారి చెంతకు చేరడం ఆనందంగా ఉందన్నారు.
దక్కింది ఆ స్వామివారి అనుగ్రహం వల్ల. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. మా మొదటి వెహికల్ ఈరోజు డిస్పాచ్ చేశాము. ఆ స్వామివారి దయ వల్ల ఈరోజు మొదటి డిస్పాచ్ చేసాం. చాలా ఏళ్ళ తర్వాత palasa కళ నెరవేరింది. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. మొదటి బండి వెళ్ళడం వల్ల ఇలాగే palasaకి ఇంకొద్దిగా టీటీడీకి మన palasaని సప్లై చేసి మన చుట్టుపక్కల ఫార్మర్స్కి అండ్ అందరికీ సపోర్టింగ్ ఉంటుంది. అండ్ మన లేబర్ కూడా సపోర్టింగ్ ఉంటుంది. ఆటోమేటిక్గా కన్జ్యూమ్షన్ అనేది టీటీడీ జరుగుతుందో మన palasaని ఎక్కువ చేస్తే ఇంకొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇది కంటిన్యూ జరగాలని చెప్పి కోరుకున్నాం దేవుణ్ణి. చాలా హ్యాపీగా ఉన్నాం.
రోజుకి ఎంత సార్ ఇవ్వాలి?
రోజుకి త్రీ టన్ రిక్వైర్మెంట్ టీటీడీకి ఉంది. వాళ్ళు టెండర్ ద్వారా ప్రొక్యూర్ చేస్తారు. Every three months four months tender ఉంటుంది. దాన్ని బట్టి మళ్ళీ మనం బిడ్డింగ్ వెళ్ళిన తర్వాత దాన్ని బట్టి మళ్ళీ మన ఆప్షన్ తీసుకుని మళ్ళీ మన palasaకు వచ్చింది. దక్కింది ఆ స్వామివారి అనుగ్రహం వల్ల.